Audio, Audio Jungle. Audio Jungle.
మిథున రాశి వారు ధనత్రయోదశి పండగ రోజున ఎలాంటి విధి విధానం పాటించడం వలన మహాలక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులు అని చెప్పి గమనించాలి. మిథున రాశి యొక్క అధిపతి బుద్ధ భగవానుడు. వీరికి రాశిలోనే కుజుడు ఉండడం, అర్ధాష్టమ కేతువు, పంచమ స్థానంలో బుధాదిత్య రాజయోగం, రవి బుధులు కలిసి ఉండడం, ఆరవ స్థానంలో శుక్ర భగవానుడు ఉండడం, భాగ్యస్థానంలో శని భగవానుడు ఉండడం, లాభస్థానంలో రాహు సంచారము చేయడం వలన గ్రహాలు అద్భుతమైన యోగ స్థానంలో ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో మహాలక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకునేటువంటి కాల సమయంలో నవధాన్యాలతో కూడుకున్నటువంటి దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేసుకోవడం, పూజలో స్వీట్ని, చక్కెర పొంగలి, పాయసం లాంటి నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని మహాలక్ష్మీదేవి అమ్మవారిని స్మరించడం, ధ్యానించడం యోగదాయకం. ఇంటి సింహద్వారాలకు తెల్లటి నువ్వులతో పిండితో చేసినటువంటి దీపాల ప్రమిదలను ఏర్పాటు చేసుకోవడము, అలాగా నువ్వుల నూనెను కొబ్బరి నూనెను కలిపి దీపాన్ని పెట్టడం వలన బ్రహ్మజ్ఞానం కలుగుతుంది, అదృష్టం మీ సొంతమవుతుంది, ఆనందం మీ ఇంట ఉంటుందని చెప్పి గమనించాలి. కనుక మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క సేవ వలన మీ యొక్క స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపారాలు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులందరికీ కూడా ఇది చాలా శుభ పరిణామం అని చెప్పి గమనించాలి.